హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ పల్లెటూరు సంధ్య ఆళ్లగడ్డ. మీరందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలా, అందులో మేము ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలకి అయితే వెళ్ళిపోతారండి ఫ్రెండ్స్. వీడియో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు అయితే అదేనండి, ఇక్కడైతే ఇంకా రండి మా అన్నదమ్ములు రాఖీ పండగకు ఏమేమి చీరలు పెట్టినారు, ఎలా పెట్టినారు వాళ్ళు అనేది చూపిస్తాం. ఆ చీరలు ఎలా ఉన్నాయి అనేది కూడా చూపిస్తాం ఫ్రెండ్స్. రండి చూద్దాం. చూడండి చీరలు అయితే ఇన్ని చీరలు అయితే వచ్చాయి. ఎన్ని చీరలు వచ్చినాయి ఏందనేది చూపిస్తానండి మీకైతే. చూడండి, చూశారు కదా చీర అయితే ఎలా ఉందో. ఇదైతే అదేనండి మా చిన్నమ్మ కొడుకు అయితే పెట్టినాడు అనమాట. చూడండి ఎలా ఉందో చీర అయితే. ఇంకా ఇలాగే ఉంటుంది అనుకుంటా చీర లోపల. తీసి చూద్దామండి ఇప్పుడైతే మనం. వావ్, జాకెట్ ఎలా ఉందో చూడండి. ఇక్కడ బొమ్మ ఎలా ఉందో అలాగే ఉందండి చీర కూడా. కానీ అక్కడ కలర్ వేరు, ఇక్కడ కలర్ వేరు. చూశారు కదా, జాకెట్కి వచ్చినట్టే వచ్చింది. ఇందో చీర చూడండి మొత్తం అయితే ఇలా అయితే పట్టు అయితే బాగుంటుంది అనుకుంటా. చూడండి ఎలా ఉందో చీర అంతా అలాగే వచ్చింది అనుకుంటా ఫ్రెండ్స్. నేనైతే చూడండి ఎంత బాగుందో జాకెట్ అయితే బాగుంది. మా అన్నదమ్ములు అయితే చీరలు అయితే రాఖీ పండగ అయితే నాకైతే చూడండి ఎలా పెట్టినారో చీర చూడండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడైతే కుర్చీలు అయితే వచ్చినాయండి. ఇదైతే పైట పైట చీరగానే అనుకుంటున్నాను నేనైతే. కుర్చీలు అయితే చాలా బాగా వచ్చినాయి చూడండి ఎలా వచ్చినాయో ఇక్కడ చూసారు కదా. చూడండి చుక్కలు చుక్కలుగా తెల్ల తెల్ల చుక్కలుగా ఇంకా వచ్చేసి చూడండి ఎలా ఉందో చీర అయితే. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇదే మా అమ్మ వాళ్ళ అక్క కొడుకు అయితే పెట్టినాడు ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో చీర, చాలా బాగుందండి. ఇది కుట్టుకుంటే వేసుకుంటే కట్టుకుంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది అనుకుంటా. చూడండి ఇక్కడ చూడండి కుచ్చులు ఎలా ఉన్నాయో, దీనికి కూడా కుచ్చులు వచ్చినాయి. ఇవైతే ఇంకా పై చీరకు అయితే వచ్చింటాయని అనుకుంటున్నానండి. మీరు చెప్పండి ఒకవేళ పై చీరకు వచ్చినాయి అనేది. చూసారు కదా ఎలా ఉందో చీర అయితే, కలర్ కలర్ అయితే ఉందండి. ఇక్కడ చూడండి ఎలా ఉందో చీర, లవ్ సింబల్ అయితే వచ్చింది చీరకైతే. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, పూల పూలగా ఇంకా లవ్ సింబల్. నెక్స్ట్ వచ్చేసి డిజైన్ మోడల్ మోడల్ వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంటుంది అనుకుంటా నాకైతే చీర. చూడండి ఎలా ఉందో.
చాలా బాగుందండి చీర అయితే. జాకెట్ అయితే ఇలాగే వచ్చింటది కదా, ఇదిగో జాకెట్ ఇది చిన్న చిన్న లవ్ సింబల్ మాదిరి వచ్చి జాకెట్ అయితే చూడండి ఎలా వచ్చిందో. ఇదేమో మా నాన్న వాళ్ళ అన్న కొడుకు అయితే పెట్టినాడండి, మాకు పెద్దన్న అవుతాడు ఆయన. ఆ అన్న అయితే పెట్టినాడు అనమాట. చూడండి ఎలా ఉందో చీర. మా నాన్న వాళ్ళ సొంత మా నాన్న వాళ్ళ పెద్దన్న కొడుకు పెట్టినాడండి నాకైతే. ఇక్కడ చూడండి, ఇదైతే ఎంబీ చిట్టి ఎంబీ చిట్టి అయితే పెట్టినాడండి. అంటే నాకైతే తమ్ముడు అవుతాడు అనమాట. ఎంబీ చిట్టి అయితే పెట్టినాడు అనమాట. చూడండి ఎలా ఉందో చీర అయితే. అంటే ఓకేనా, ఎంబీ చిట్టి పెట్టిన చీర అండి ఇదైతే. అంటే మా పిన్ని కొడుకు పెట్టినాడు అనమాట. చూడండి ఎలా ఉందో, పూల పూల చీర అయితే పెట్టినాడు అనమాట. చూడండి ఎంత బాగుందో. ఈ కలర్ అయితే చాలా బాగుంటుంది అనుకుంటున్నా, కానీ కలర్లన్నీ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇదైతే మా చిన్న తమ్ముడు అయితే పెట్టినాడండి. అంటే అదే ఫ్రెండ్స్, మా పిన్ని వాళ్ళ అంటే మా అమ్మ వాళ్ళ చెల్లెలు కూతురు, మా అమ్మ వాళ్ళ చెల్లెలు కొడుకు అయితే పెట్టినాడు ఫ్రెండ్స్ చీర అయితే. చిన్నోడు పెట్టినాడు అనమాట. ఇందాక నేను చూపించినది పెద్దోడు పెట్టినాడండి. ఇదైతే ఈ చీర అయితే పెద్దోడు పెట్టినాడు, అంటే ఈయన అన్న పెట్టినాడు, ఇదేమో తమ్ముడు పెట్టిన చీర రాఖీ పండక్కి. అన్నదమ్ములు అయితే ఇద్దరైతే పెట్టినారు ఫ్రెండ్స్ చీర అయితే. ఇదైతే మొత్తం పూల పూలగా బాగుందండి, కుర్చీలకి అందైతే బాగుంది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో చీర అయితే. దాని మీదకి ఇది జాకెట్ అండి, పూల పూలగా జాకెట్ అయితే వచ్చిందండి. రోజ్ కలర్లో వచ్చింది చీర, చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ చూసినారు కదా, ఇదైతే మా తమ్ముడు అంటే నా తోడ పుట్టినోడు పెట్టిన చీర అండి ఇది. మా తమ్ముడు పెట్టిన చీర అన్నమాట ఇది. అంటే ఫంక్షన్కి జుట్టు బాగా పెంచుకొని ఉన్నాడు కదండి, వాడు పెట్టినది ఇది చీర. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో చీర అయితే. దీని డెకరేషన్ కానీ ఇది కానీ చూడండి ఎంత బాగుందో. పట్టులో అయితే వచ్చిందండి, పట్టు చీర మాదిరిగా, అంత పట్టు చీర ఇది.
ఇక్కడైతే ఈ చీర అయితే లాస్ట్. ఇంకా మా అదేనండి మా అన్న పెట్టినాడు, మా రెండో అన్న పెట్టినాడు. ఇది మా అదేనండి మా నాన్న వాళ్ళ అన్న కొడుకు చిన్నోడు పెట్టినాడు అనమాట. ఇదైతే పెద్దన్నయ్య పెట్టినాడు ఈ చీర అయితే. అంటే వీళ్ళ అన్న వీళ్ళ అన్న పెట్టినాడు. ఇదే ఇదేమో తమ్ముడు, అన్నదమ్ములు ఇద్దరు కలిసి నాకైతే చీరలు అయితే పెట్టినారు ఫ్రెండ్స్. రెండు చీరలు అయితే చూడండి. ఈ చీర చూడండి ఎలా ఉందో. ఇది కూడా పట్టులో వచ్చిందండి, పట్టు చీర. ఎంతో ఇష్టం. చూసారా ఎలా ఉందో చీర, బాగుందా? ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా చీరలు అయితే. ఇవైతే నాకు రాఖీ పండగ అయితే వచ్చిన చీరలు అండి ఇవి. మీకు చూపిద్దామని అయితే నేనైతే చూపిస్తున్నా ఫ్రెండ్స్. తప్పుగా అయితే అనుకోవద్దండి ఇలా చూపిస్తున్నానండి. కానీ ఎందుకంటే మా అన్న మా అన్నదమ్ములు పెట్టిన చీర అయితే చూపించాలని అనుకున్నానండి, అందుకే చూపిస్తున్నా ఫ్రెండ్స్. చూడండి మొత్తం అయితే ఇప్పుడు ఎన్ని చీరలు వచ్చినాయో ఎంచు ఎంచుదామండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఆరు, ఏడు, ఎనిమిది. మొత్తం అయితే ఎనిమిది చీరలు అయితే వచ్చినాయండి రాఖీ పండగకి అయితే. అంటే ఇంకా పెట్టేటోళ్ళు ఉన్నారండి, కాకపోతే వాళ్ళైతే కొందరైతే డబ్బులు అయితే ఇచ్చినారు, ఇంకొందరు అయితే ఇంకా దీవెన ఇచ్చి అవి ఇచ్చేసినారు అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, చూసారా ఫ్రెండ్స్, నాకైతే ఇన్ని చీరలు అయితే వచ్చినాయండి. మా అన్నదమ్ములు అయితే ఇన్ని చీరలు అయితే పెట్టినారు. ఇంకా మీ ఊర్లో మీ అన్నదమ్ములు ఎంతమంది ఎన్ని చీరలు పెట్టినారు అనేది నాకు కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. చూశారు కదా చీరలన్నీ ఎలా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్, ఎంతమంది అన్నదమ్ములు ఉన్నారో చూడండి. నాకైతే నేనైతే చీరలు అయితే మునిగిపోయినా ఫ్రెండ్స్. ఇంకా ఉన్న వాళ్ళంతా పెడితే ఇంకా మునిగిపోయేటట్టు నేను చీరలలో. చూడండి ఇక్కడ ఒక చీర, ఇక్కడ ఒక చీర, ఓ ఎన్ని చీరలు ఉన్నాయి చూడండి నా మీద అయితే. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఈ చీరలలో ఎలా ఉన్నానో చెప్పండి ఫ్రెండ్స్. నాకైతే చూడండి ఎలా ఉన్నానో. ఏ ఓకే, చూసారు కదా ఎలా ఉన్నానో. ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తుండండి. ఓకే ఫ్రెండ్స్, ఒక మంచి వీడియోస్ అయితే మళ్ళీ మీ ముందు ఉంటాం. Okay, bye.